ఇక జడ్జీలు వచ్చి ఏడుగురు జడ్జీలు కూర్చొని చదవబోతుండన్న ఆ నిమిషం రెండు నిమిషాల ముందు మీ బిడ్డగా నాకు కూడా ఆవేదన, నాకు కూడా టెన్షన్ ఉండడానికి అవకాశం ఉన్నది. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, సరిగ్గా రెండు వేల నాలుగులో సరిగ్గా సరిగ్గా రెండు వేల నాలుగులో నవంబర్ ఐదున సుప్రీంకోర్టులో ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన చట్టాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి ఆనాడు రద్దు చేసిన క్షణాన్ని కూడా నేను సుప్రీంకోర్టులోనే ఉన్నాను. ఆనాడు అనిపించింది మాకు, ఆనాడు అనిపించింది మాకు న్యాయం వైపు నిలబడే శక్తులు మాకు లేవు కదా, న్యాయం వైపు నిలబడే శక్తి మాకు లేదు కదా, మాలో ఎంత ఆవేదన ఉన్నా, మాకు అన్యాయం జరిగిందనే విషయం ఎంత వాస్తవం ఉన్నా ఇక్కడ మాకు సహకరించే శక్తులు లేకపోవడం వల్లనే కదా మేము ఓడిపోయినామని చెప్పి, మేము ఒంటరి వాళ్ళం కదా అనే బాధతో బయటికి కన్నీరు తీసుకుంటూ ఏడుస్తూ బయటకు వచ్చారు. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో తీర్పు మనకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు బాధతో కూడిన ఆవేదనతో కూడిన కళ్ళనీళ్ళు వచ్చినాయి, ఏడుస్తూ బయటకు వచ్చారు. మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ అదే సుప్రీంకోర్టులో ఇదే అంశం మీద మళ్ళీ తీర్పు జారుతున్నప్పుడు మీ బిడ్డగా ప్రత్యక్షంగా అక్కడ ఉన్నప్పుడు నాకు ఎంత ఆవేదన ఉంటుందో, ఎంత టెన్షన్ ఉంటుందో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సమయంలో ఆ సమయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ ఖచ్చితంగా అమలు జరగాల్సిందే అని చెప్పి తీర్పు చెప్పడంతో ఆ తీర్పు చెప్పిన క్షణానికి నాకు గుర్తుకొచ్చింది మన తెల్లబండ్ల రవి అనేసి మీ దృష్టి తీసుకొచ్చింది. ఎందుకు నేను తెల్లబండ్ల రవి గారి గురించి మాట్లాడుతున్నానంటే ఇది అనంతపూర్ జిల్లాని అనే అంశం కాదు. నేను ఆ రోజే చెప్పాను, నువ్వు ఎందుకు మీరు విజయం సాధించినాక కూడా ఎందుకు మీరు కళ్ళనీళ్ళు తీసుకున్నారు, ఎందుకు కళ్ళనీళ్ళు తీసుకుంటూ మీరు బయటకు వచ్చారు, దానికి కారణం ఏందన్నప్పుడు విజయం సాధించిన ఆనందంలో వచ్చే ఆనంద బాష్పాలే కాదు, ఆ కళ్ళలో నాకు మెదిలింది ముందుగా తెల్లబండ్ల రవి మరణమే నాకు మెదిలింది. వాళ్ళు లేరు, వాళ్ళ త్యాగం ఫలితం ఇచ్చింది అని. వాళ్ళు భౌతికంగా మన ముందు లేరు, కానీ వాళ్ళ ప్రాణత్యాగాలు మన ఉద్యమాన్ని చెక్కు చెదరకుండా ముందుకు నడిపించినాయి అని.
అందుకనే నేను చెప్పాను, ఇది ముందు మా అమరులకే అంకితం ఈ విజయం అని చెప్పి. ఆగస్టు ఒకటిన నేను విలేకరుల సమావేశంలో చెప్పింది ఏందో అర్థం చేసుకోండి. ఇది మా అమరులకు సంబంధించిన మా అమరులకు సంబంధించినకే దీనికి అంకితం ఇస్తున్నామని చెప్పి. ఎందుకంటే మనం ఎంత జీవించినంత కాలం ముప్పై ఏళ్ళు మనం పోరాటం చేయవచ్చు, కానీ వాళ్ళు తమ విలువైన ప్రాణాలే అర్పించారు. మనం బతికుండి పోరాటం చేస్తే చేయవచ్చు. ఈ పోరాటంలో మనం కష్టాలు పడవచ్చు, బాధలు పడవచ్చు, నిందలు పడవచ్చు, నిర్బంధాలు రావచ్చు, కేసులు పడవచ్చు, జైలు పాలు కూడా కావచ్చు. అయినాం, అందరం కూడా అయినాం, నాతో పాటు చాలామంది అయినాం. కానీ ప్రాణాలు కోల్పోలేదు కదా. ప్రాణాలు కోల్పోయిన బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు ఈ విజయాన్ని చూడలేదు కదా. విజయానికి సంబంధించిన ఫలాలు మన బిడ్డలు అందుబాటులోకి వస్తున్నప్పుడు వాళ్ళు సంతోషించినట్టు వాళ్ళు లేరు కదా. ఆ సమయంలో నాకు అమరులే గుర్తుకొచ్చారు. ఓ అమరులారా, మీరు చేసిన త్యాగాలకు తగ్గ విలువ ఫలితం వచ్చింది, దాన్ని నిలబెట్టే ప్రయత్నం మేము చేశాము. అమరుల.